హరే కృష్ణ. మాఘపురాణము 25వ అధ్యాయము. సులక్షణ మహారాజు వృత్తాంతము. వంగదేశమును సూర్యవంశపు రాజగు సులక్షణ మహారాజు పరిపాలించుచుండెను. అతనికి నూర్గురు భార్యలు కలరు. అతడు గొప్ప ధైర్యవంతుడు, బలవంతుడు, ధర్మపాలకుడు. తన దేశ ప్రజలకు ఏ ఆపద వచ్చినను తనదిగా భావించి వెంటనే నివారణ చేసేవాడు. సులక్షణ మహారాజు ఎంతటి రాజాది రాజైనను, ఎంతటి తరగని సంపత్తి కలవాడైనను ఏమి లాభం? పుత్ర సంతానం లేకపోవుటచే తనకు పుణ్యగతులు లేవు కదా. కాగా తన వంశం ఎటుల అభివృద్ధి చెందును? తనతో తన వంశం అంతరించిపోవలసిందేనా అని దిగులు చెందుచుండెను. ఒకనాడు తాను తన రథమెక్కి నైమిషారణ్యమున గొప్ప తపస్శాలులున్న ప్రదేశానికి వెళ్ళెను. అచట తపోధనులందరూ తపస్సు చేసుకొనుచుండరి. వారికి సులక్షణ మహారాజు నమస్కరించి ఇటుల పలికెను. మునిశ్రేష్ఠులారా, నేను వంగ దేశాధీశుడను. నా పేరు సులక్షణుడు. నాకు నూరుగురు భార్యలు. అయినను ఏమి లాభం? ఒక్క సంతానమైనను కలగలేదు. అందువలన నాకు పుత్ర సంతానం కలుగునట్లుగా ఉద్ధరింపుడు అని అంజలి ఘటించి ప్రార్థించాడు. మహారాజు పలుకులను మునిశ్రేష్ఠులు విని జాలిపడితిరి. రాజా, నీవు సంతానహీనుడవుటకు కారణమేమనగా, పూర్వజన్మలో నీవు సౌరాష్ట్రము అనే దేశాన్ని పాలించుచుండివి. ఆ జన్మలో ఒక్క మాఘస్నానమైనను చేయలేదు, ఒక్క దానమైనను ఇవ్వలేదు. ఒక్క సద్బ్రాహ్మణునకు గుమ్మడికాయ దానం చేసియున్నచో ఈ జన్మలో పుత్ర సంతతి కలిగి ఉండేది. గాన వెనుక కర్మఫలం వల్లనే నీకు ఈ జన్మలో పుత్ర సంతతి కలగలేదు. ఎవరు మాఘమాసంలో శుద్ధ సప్తమి రోజు కూష్మాండ దానం చేయుదురో వారికి తప్పక పుత్ర సంతానం కలుగును. ఇందున సందేహమేమీ లేదు అని చెప్పి ఒక ఫలమును మంత్రించి రాజుకిచ్చి, దీనిని నీ భార్యలకు తినిపించి వేయుము అని పలికిరి. మహాభాగ్యము అంటూ ఆ ఫలమును కండ్లకద్దుకొని ఇంటికి వెళ్ళిపోయినాడు. భర్త రాక విని పట్టమనుషులు ఎదురేగి మంగళహారతులిచ్చి సేద తీర్చిరి. రాజు తెచ్చిన మంత్రఫలం గురించి వివరించి భోజనానంతరం సేవింపుడు అని చెప్పి తన గదియందు ఫలమును భద్రపరిచి తాను పత్నులతో కలిసి భోజనశాలకు వెడలిపోయెను. నూరుగురు భార్యలలో కడసరి భార్యకు మిక్కిలి ఆశ కలిగినది. ఆ ఫలమంతయు నేనే భుజించెదను అని తలపోసి రహస్య మార్గమున రాజు పడక గదిలోకి వెళ్ళి ఆ ఫలమును భుజించి ఏమీనూ ఎరుగని దాని వలె అందరితో కలిసి తిరుగుచుండెను. మాఘపురాణము 25వ అధ్యాయము సమాప్తము. తిరిగి రేపు 26వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసిన ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.